భక్తాగ్రేసులకు నమస్కారాలు. మానవ జన్మ ఉన్నతమైనది. అది మనకు భగవంతుడిచ్చిన వరం. అన్ని అవయవాలు ఉండి సంపూర్ణ ఆరోగ్యంతో సహజ మరణం పొందినవాడు ధన్యుడు. అలాగే సర్వేంద్రియానాం నయనం ప్రధానం అంటారు. కన్నులుంటే ప్రకృతిని, సుందర దృశ్యాలను, పవిత్ర క్షేత్రాలను చూసే భాగ్యం ఉంటుంది. భక్తి కలిగిన వారు పవిత్ర క్షేత్రాలకు వెళ్ళాలని తపన పడుతుంటారు. ఆ పావన క్షేత్రంలో పాదం మోపి తిరిగితే తనకు తెలియకుండా చేసిన పాపాలు పోతాయని ప్రగాఢ నమ్మకం. పవిత్ర భారతదేశం ఒకప్పుడు భారత ఉపఖండంగా ఉండేది. చుట్టూ ఉన్న ప్రదేశాలు విడివడి స్వతంత్ర దేశాలైనాయి. హిందువులు అధికంగా కలిగిన భారతదేశం హిందూ దేశం కాదు. అదే మన పక్కనున్న నేపాల్ దేశం ప్రపంచంలో ఏకైక హిందూ దేశం. అక్కడి పశుపతినాథుడు వారి జాతీయ దేవుడు. అందుకే నేపాల్లో ఉన్న పశుపతినాథ దేవాలయానికి భారత్, నేపాల్ వాసులు దర్శించాలని కోరుకుంటారు. ఆ పశుపతినాథుని విశేషాలు తెలుసుకుందాం. నేపాల్ దేశ రాజధాని కాఠ్మాండ్ నగరం ఈశాన్య దిక్కున భాగమతి నది ఒడ్డున ఉన్న ఆలయం పశుపతినాథ దేవాలయం. హిమాలయ పర్వతాల్లో సాక్షాత్తు పరమేశ్వరుడు స్వయంభూగా వెలసిన పుణ్యక్షేత్రం. ప్రపంచంలోనే అతి పవిత్రమైన శైవ దేవాలయంగా భావిస్తారు. భారత్, నేపాల్ నుండి భక్తులు ఈ దేవాలయాన్ని దర్శిస్తారు. పర్వదినాలలో భక్తులు పోటెత్తుతారు. సుప్రసిద్ధ 275 శైవ క్షేత్రాలలో పశుపతినాథ ఆలయం ఒకటి. నిత్యము దేశ విదేశాల నుంచి కొన్ని వేల మంది భక్తులు దర్శించి జన్మ ధన్యమైందని భావిస్తుంటారు. శివుని సింధులోయ నాగరికత కాలంలో పశుపతిగా కొలవబడ్డారు. అనగా పశువులను రక్షించువాడు అనే అర్థము. అలాగే అన్ని జంతువులకు ప్రభువు లేదా తండ్రి వంటి వాడని చెప్పబడుతుంది. ఆ కాలంలో యోగ రూపంలో, లింగ రూపంలో శివుని పూజించేవారు. ఇతిహాస కథనం ప్రకారం శివుడు ఒకప్పుడు జింక వేషం ధరించి భాగమతి నది ఒడ్డున విహరిస్తుండగా దేవతలు శివుడు తన స్వరూపంలో చూడాలని కోరికతో కొమ్ములు పట్టుకొనగా అప్పుడు ఆ కొమ్ము విరిగిపోయి ఇక్కడ ఖననం చేయబడిందని, శతాబ్దాల తర్వాత ఒక ఆవు ఇక్కడికి ప్రాంతానికి వచ్చి లింగం పడిన ప్రాంతంలో పాలు కురిపిస్తుందని తెలుసుకున్న పశుల కాపరి అక్కడ తవ్వగా శివలింగం బయటపడిందని కథనం. ఇక నేపాల్ మహత్యము హిమవత్ ఖండం ఆధారంగా ఒకరోజు శివుడు కాశీ నుండి భాగమతి నది ఒడ్డున ఉన్న మృగస్థల్ అనే ప్రదేశంలో పార్వతీ సమేతంగా వచ్చి జింక అవతారంలో నిద్రిస్తుండగా దేవతలు శివుని కాశీ తిరిగి తీసుకొని పోవడానికి జింకను లాగినప్పుడు జింక కొమ్ము విరిగి 4 ముక్కలు పడింది. ఈ 4 ఖండాలుగా పడినదే ఇప్పుడు చతుర్ముఖ లింగంగా ఉన్నదంటారు.
ఆలయ నిర్మాణ కాలం గురించి సరైన ఆధారాలు లేవు. 11వ జయదేవ పశుపతినాథ్ దేవాలయంలో వేయించిన శిలాశాసనం ద్వారా గోపాలరాజ వంశావళి లించచ్చివి రాజు సుసూపదేవుడు సాలుసరి 753లో నిర్మించారని చెప్పబడుతుంది. తర్వాత 1416 సంవత్సరంలో రాజా జ్యోతిమల్ల ఈ దేవాలయానికి పునరుద్ధరణ పనులు జరిపించాడని, 1697లో రాజా భూపేంద్ర దేవాలయ పునర్నిర్మాణం కావించారని తెలుస్తుంది. దేవాలయం పగోడ వలె ఉంటుంది. రెండు పైకప్పులు రాగి బంగారంతో తాపడం చేయబడ్డాయి. పశ్చిమ ద్వారం వద్ద నంది 6 అడుగుల ఎత్తు, 6 అడుగుల చుట్టుకొలతతో బంగారు కవచంతో భక్తులను ఆకట్టుకుంటుంది. దీనినే బృహత్ నందిగా పిలువబడుతుంది. ఆలయ ప్రధాన అర్చకుని మూలభట్ట అంటారు. శ్రీ శంకరాచార్యులు ప్రారంభించిన ఆలయ సాంప్రదాయం ప్రకారం ఇక్కడ అర్చకులు దక్షిణ భారతదేశం నుండి నియమించబడతారు. మూల విరాటుకు నలుగురు అర్చకులు మాత్రమే స్పృశించే అధికారం ఉంది. భాగమతి నది ఒడ్డున ఉన్న శ్మశాన వాటిక పేరు ఆర్యఘాట్. హిందూ మతస్థులకే ఈ ఆలయ ప్రవేశం. ఇతర మతస్థుల వారు భాగమతి నది ఒడ్డున ఉండి మాత్రమే దేవాలయాన్ని దర్శించుకుంటారు. పశుపతినాథ్ ఆలయం యునెస్కో ఆచారం ప్రకారం ప్రపంచ వారసత్వ ప్రదేశంగా గుర్తించబడింది. ఆలయ సముదాయాల్లో ముఖ్యమైనది పశుపతినాథ్ మందిరం. లింగం ఎత్తుగా 4 ముఖాలు కలిగి ఉంటుంది. ప్రధాన ఆలయానికి సమీపంలో గుహ్యేశ్వరి ఆలయం, గుహ్యేశ్వరి దేవి పార్వతీమాత అవతారంగా భావిస్తారు. గోరఖ్నాథ్ ఆలయము సన్యాసుల ఉద్యమ స్థాపకుడైన గోరఖ్నాథుని అంకితం చేయబడిన ఈ ఆలయాన్ని కూడా దర్శించుకుంటారు. అయితే పశుపతినాథ్ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే ముఖ్యంగా ఫ్లైట్లో వెళ్ళాలంటారు. నేపాల్ రాజధాని కాఠ్మండు నగరంలో త్రిభువన అంతర్జాతీయ విమానాశ్రయానికి చేరుకుంటే అక్కడి నుండి 2.5 కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంది. లోకల్గా కాఠ్మాండ్ స్క్వేర్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో ఉంది. నగరం నుండి ఆలయానికి వెళ్ళడానికి అనేక రవాణా సదుపాయాలు ఉన్నాయి. ఇలా అడుగడుగున ఆధ్యాత్మిక శోభతో, ప్రకృతి సంపదతో కన్నుల పండుగగా, మనసు నిండుగా దర్శించే క్షేత్రం పశుపతినాథ ఆలయం. స్వామి యొక్క ఆశీస్సులు మనందరిపై ఉండాలని కాంక్షిస్తూ ఓం పశుపతినాథ దేవాయ నమః. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.